హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి వెల్లుల్లి కారం అండి. మరి ఈ రైస్లోకే కాదు, మనకి టిఫిన్స్, ఇడ్లీ, దోశ దోశలు వేసుకునేటప్పుడు ముఖ్యంగా పైన స్ప్రింకిల్ చేసుకుంటా నేతితో కానీ ఆయిల్తో కానీ కాల్చుకున్నామంటే చాలా చాలా బాగుంటుందండి. దీని టేస్ట్ వచ్చేసి మరి చేసుకోవడం చాలా కష్టం అనుకుంటున్నారా? కాదండి, చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరి ఇది ఎలా చేసుకోవాలి, ఎంతవరకు స్టోర్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే మన ఇంట్లో ఏదో ఒక కారపొడి ఉంటుంది కదా, కారపొడి అనేది ఏదో ఒక మెజరింగ్ కప్ తీసుకొని వన్ కప్ వరకు తీసుకుంటున్నానండి కారం పౌడర్ అనేది. ఇప్పుడు అదే మెజరింగ్ కప్తో ఒక హాఫ్ కప్ వరకు వెల్లుల్లిపాయలు అనేవి మనం తీసుకోవాలండి. పొట్టు అయితే నేను తీయొద్దు, ఈ విధంగా పొట్టుతో చేసుకుంటేనే ఈ వెల్లుల్లి కారం చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కారం అనేది ముందుగా యాడ్ చేసుకోవాలండి. అలాగే మరి ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీరా అంటాం కదా, ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి యాడ్ చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఒకసారి మనం ముందుగా మిక్సీ జార్లో ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒక టూ టు త్రీ పల్సెస్ ఇచ్చామంటే మనకి మంచిగా గ్రైండ్ అవుతుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి టూ టు త్రీ టైమ్స్ మనం ఈ విధంగా పల్స్ ఇచ్చామంటే మంచిగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మంచిగా గ్రైండ్ అయింది. ఇప్పుడు మనం వెల్లుల్లి అనేవి యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలండి. సో మనకి నోటికి ఎప్పుడైనా కర్రీస్ అయినా ఏమైనా తినబుద్ధి కానప్పుడు ఇది ఒక్కసారి ట్రై చేయండి. నోటికి చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, వెల్లుల్లి వేసుకున్నాం. ఒక్కసారి ఈ విధంగా కోర్సులాగా గ్రైండ్ చేసుకోవాలండి, అంతే. అంతకు మించి ఎక్కువ అయితే చేసుకోవద్దు, పేస్ట్ లాగా అయిపోతుంది. మరి వెల్లుల్లి కూడా ఏ కప్పుతో కారం అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు వెల్లుల్లిపాయలు మనం తీసుకున్నాం అంటే పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ అనేవి సరిపోతుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా ఒక్కసారి మనం మిక్సీ జార్లో ఉన్నదంతా ఈ బ్యాటర్ ఇందులో వేసుకొని ఒక్కసారి చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకోవాలండి. సో వెంటనే ఇందులో కూడా మీరు వేసుకోవద్దు, ఎందుకంటే వేడి మీద మనకు వాటర్ అనేది వచ్చేస్తుందండి. ఎప్పుడైనా కూడా ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత మనం ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఒక్కసారి మిక్స్ చేసి సాల్ట్ సరిపోతే చూసి ఒక్కసారి వేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి టిఫిన్స్లోకైనా రైస్లోకైనా. సో ఎవరు ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మరి మంత్లీ వన్స్ ఒకసారి ట్రై చేయండి, ఈ విధంగా స్టోర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ ఉంటాను. Thank you for watching.